దావీదు ఫిలిష్తీయులతో యుద్ధం చేయాలా వద్దా అని దేవుడిని అడుగుతాడు. దేవుడు అంటాడు, నువ్వు వెళ్ళు, ఫిలిష్తీయులను నీ చేతికి అప్పగిస్తాను అని. దావీదు ఎవరి యొద్ద విచారణ చేశాడు? అయితే అదే దావీదు నిబంధన మందసాన్ని యెరూషలేములోనికి తీసుకుని రావాలి అని అనుకున్నాడు. ఆ ఆలోచన ఎవరి దగ్గర చేయాలి? దేవుని దగ్గర చేయాలి. కానీ వెళ్ళాడండి సొంత ఆలోచనతో, సొంత బలంతో. రాజుగారు కదా, కొత్త ఎడ్ల బండి చేయించాడు, సంగీత కళాకారులను, వాయిద్య కళాకారులను పెట్టించాడు, పాటలు పాడే వారిని పెట్టించాడు. అందరినీ మూకుమ్మడిగా తీసుకుని వెళ్ళి నిబంధన మందసాన్ని తీసుకుని రావాలనుకున్నాడు, దేవుడిని తేవాలనుకున్నాడు. దావీదు సొంత ఆలోచనతో వెళ్తే దేవుడు వస్తాడా? దేవుడు రాలేడు, రాలేదు. ఏం జరిగింది? ఉజ్జా చచ్చిపోలేదా? ఉజ్జా మరణానికి కారణం ఎవరు? దావీదు యొక్క తొందరపాటు చర్యలే కదా. ఈ రోజున దేవుడి యొద్ద విచారణ చేయకుండా నీ రోజు ప్రారంభించబడుతుందేమో. తొందరపాటుతో రోజును ప్రారంభిస్తున్నావా? ఆగు, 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 నీకు ప్రమాదం పొంచి ఉంది. అది తొలగాలి అనంటే నీకు దేవుడే సహకారిగా మారాలి. దేవుడి చిత్తము, దేవుడి ప్రమేయం లేకుండా నీవు చేసే పనులన్నిటినీ తొందరపాటుతో చేయాలని ప్రయత్నం చేస్తున్నావా? ఆగు, మరణం పొంచి ఉందేమో అక్కడ, నీకు తెలీదు. మరణాన్ని తప్పించే దేవుడు నీతో వస్తేనే నీకు ఆ రోజు ఆశీర్వాదంగా మార్చబడుతుంది. మోషే ఇలా ప్రార్థించాడు, అయ్యా నీవు మాతో రాని ఎడల మేము ముందుకు వెళ్ళలేము. యెహోవా సెలవు లేకుండా నువ్వు చేసే ప్రతి పని నీకు ఓటమిగా మారుతుంది. యెహోవా యొద్ద విచారణ చేయకుండా నువ్వు చేసే ప్రతి నిర్ణయము అది నీకు నిష్ఫలముగానే ఉంటుంది. అందుకే ప్రియ సంగమా, మీరు ఏ పని తలపెట్టినా మీ రోజు ప్రారంభించబడిందా, అయ్యా నీకు వందనాలు అని దేవుని సహాయాన్ని కోరండి. మీరు ఏదైనా ఒక క్రొత్త పనిని చేయటానికి పూనుకున్నారా, అయితే ఎవరి దగ్గరికి రావాలి మనం? పాపానికి దూరంగా ఉండాలంటే యెహోవా యొద్ద విచారణ చేయండి. మోసపోకుండా దూరంగా మీరు పరిశుద్ధంగా బ్రతకాలంటే యెహోవా యొద్ద విచారణ చేయండి. మిమ్మల్ని పడగొట్టే వాళ్ళు ఎవరో మీరు గ్రహించాలంటే మీరు యెహోవా యొద్ద చెప్తారా విచారణ చేయండి. మిమ్మల్ని మోసగించే వాళ్ళు ఎవరో, మీ మేలు కోరేవారు ఎవరో మీరు వివేచించాలి అని అంటే ఏం చేయాలి మనం? యెహోవా యొద్ద విచారణ చేయాలి. ఇశ్రాయేలు ప్రజలు యెహోవా సెలవొందకయే ఆయన యొద్ద విచారణ చేయకుండానే గిబియోనీయులతో నిబంధన చేసుకున్నారు, గిబియోనీయులతో సమాధానపడ్డారు. విశ్వాసులు అవిశ్వాసులతో సమాధానం ఏంటండి? దేవుని ప్రజలు దేవుని నిబంధన గలవారితో, నిబంధన లేని ప్రజలతో నిబంధన ఏంటండి? ఇది ఎంతటి భయంకరమైన పర్యవసానాలకు తీసుకుని వెళ్తుంది ఒకసారి మీరు ఆలోచన చేయండి.